అయ్యో
వావ్,
ఏం చేయనండి, నేనేమో గాలి ఉన్నప్పుడు ఏ గిన్నె లాంటిదో తెచ్చుకోవాలి కానీ ప్లేట్ తెచ్చాను చూడండి.
ఎగిరిపోతుంది.
నేను నా తెలివితేటలు అలా ఉన్నాయి, ఎగిరిపోతుంది.
అయినా అది కాదు కానీ మనం harvest చేసినప్పుడల్లా
కష్టపడి కోసాను చింత చిగురు అలా గాలికి ఎగిరిపోయింది ఒక్క కొంచెం. నువ్వు కోసావు సగం. harvest కానీ వచ్చానండి. గార్డెన్లో ఏమున్నాయో చూడాలి. ఊరి నుంచి వచ్చిన తర్వాత harvest మాట ఇది. మన గార్డెన్ పరిస్థితి ఎలా ఉందో ఒకసారి చూపిస్తాను. ఎంట్రన్స్ అవగానే పువ్వులతో మనల్ని welcome చెప్తున్నాయి ఇవి. నందివర్ధనం భలే విడిచినాయండి పువ్వులైతే. దేవుడికి ఒక్క మొక్క చాలనిపిస్తుంది. ఇదిగోండి కింద చూడండి, గుత్తు గుత్తులు పువ్వులు రాలిపోయి భలే అనిపిస్తుంది చూడ్డానికి. బాగున్నాయి కదండి. అయితే నమస్తే, నేను Vijaya, welcome to Telugu garden dog. ఈరోజు అయితే harvest ఉంది, నడిచి చూపిస్తాను మీకు మన గార్డెన్ పరిస్థితి ఎలా ఉందో ఒకసారి. ఇది మొత్తం ప్రూనింగ్ చేస్తాను, చచ్చిపోయింది మొక్క పిందులతో ఉన్నప్పుడు అన్నాను కదా మా వాళ్ళు వాటర్ పట్టలేదని. ఈసారి బాగా జాగ్రత్తగా మూడు సార్లు పెట్టాడంట సాయిరాము. వచ్చే ముందు వాళ్ళు కూడా ఊరొచ్చారులేండి. ఇదిగోండి ఫ్లవర్స్ మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. ఈ లీఫే అందమండి, ఎరుపుగా మంచిగా ఉంటుంది చూడ్డానికే. ఈ ప్లాంట్ ఎంత అందంగా ఉంటుందో. ప్రస్తుతానికి మోడు చేశాను కానీ మళ్ళీ చిగురులు వచ్చినాయి. ఉంటుందో ఉండదో అనుకున్నాను కానీ బాగానే ఉంది. ఇంకా ఇంద్రధనుసు మిర్చి కూడా మంచి కలర్ వచ్చి ఉన్నాయి నాన్న.
ఏంటమ్మా
హార్వెస్టా అందరూ సర్ప్రైజ్ అంటే harvest.
సర్ప్రైజా?
ఇదిగో చూడు చింత చిగురు, ఈరోజు చింత చిగురు మంచిగా వచ్చింది.
వావ్, చాలా బాగా వచ్చింది.
harvest చేసుకుందాము. ఇలా చిగురు వస్తే భలే అనిపిస్తుంది కదా.
ఈ మధ్యన వచ్చిందమ్మా,
గాలి గట్టిగా వేస్తుంది. అవును, మొత్తం ఆకంతా రాలిపోయి మళ్ళీ కొత్త చిగురు అనేది స్టార్ట్ అయింది. ఈ చింత చిగురు harvest చేసుకుందామండి ఈరోజు. బాగా వచ్చింది కదా.
అవును చాలా బాగా వచ్చింది.
ఇంత చింత చిగురు ఇంత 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 వస్తుంది అనుకోలేదు నేనైతే
నేను అసలు అనుకున్నా మొన్న వచ్చినప్పుడు మొత్తం అంతా ముదురు ఆకులే ఉన్నాయి, నేను వాటర్ బాగా పట్టాను
కదా. అవునా? అయితే ఇప్పుడు నువ్వు వాటర్ పట్టినందుకు బాగా వచ్చిందంటావా?
అంతే.
అబ్బా, క్రెడిట్ అంతా భలే తీసుకుంటారు నాన్న మీరు.
నేను చాలా వాటర్ పట్టానమ్మా, ఎందుకంటే ఇప్పుడు వాలేసినట్టు అయింది ఈ మొక్క నేను వచ్చే ముందు.
అవునా? పోన్లే అమ్మ, మంచి పని చేస్తావు. పుణ్యం కూడానే. మనం నీళ్ళు మొక్కలకి పెంచుతున్నామంటే ఇష్టంతో పెంచుతామండి. అలాగే మనం ఏదైనా పూల మొక్కలు దేవుడికి పెట్టుకునే పువ్వులు అయ్యి మన చేత్తో మనం వేసుకుని మొక్క నాటుకుని దానికి రోజు నీళ్ళు పోసి ఆ పువ్వు పూసింది దేవుడికి పెట్టుకుంటే చాలా మంచి ఫలితం. అంటే అది ఒక మొక్క అంటే జీవమే కదండి. దానికి మంచిగా నీళ్ళు పోసుకుని దాన్ని బతికించుకుంటే మనకి అది పుణ్యమే వస్తుంది. అలాగే చక్కగా మనకు కూడా మొక్క పెంచితే ఎన్ని రకాలుగా ఉపయోగం. ఇదిగో ఇలా చింత చిగురు కోసుకోవచ్చు. ఇది స్వీట్ చింత
మనకి చూడడానికి ఏం కనిపించట్లేదమ్మా, కానీ కోస్తే బాగానే వస్తుంది.
కనపడమే ఉంది నాన్న. ఇదంతా లైట్ గ్రీన్గా ఉన్నదంతా కూడా కోసేస్తాను.
అవునంటే నార్మల్గా చూడడానికి పెద్దగా ఆనంది కానీ కోస్తే భలే ఎక్కువ వస్తుంది అంటున్నా
ఎక్కువ వస్తుంది. మన దగ్గర చాలా చింత చెట్లు ఉన్నాయి.
అమ్మ. కానీ ఎంత రేటో తెలుసమ్మా, బయట చాలా రేట్ ఉంది. ఏంటి చిన్న యాభై రూపాయలకి జస్ట్ గుప్పుడుతో తీసి పెడుతున్నారు అంతే.
అవును, ఒక్కో మాదిరిగా కూర రాదు కూడానే,
వంద రూపాయలు కొనుక్కుంటే కానీ కూర అవ్వదు, అంత దారుణంగా పెడుతున్నారు అడుగుతుంటే బయట.
కూర రాదు. అందులోనేమో మాకు చింత చిగురు అంటే మహా ఇష్టం అండి. గోదావరిలో ఎక్కువగా వండుతాం అన్నమాట ఇది.
ఇటు సైడ్ మాకు బాగా ఇష్టం చింత చిగురుతోటి ఫిష్ ఫ్రై కానీ ప్రాన్స్ మాట అండి, పచ్చిరొయ్యలతో అది బాగా రెసిపీస్ ఇష్టంగా చేసుకుంటాం అన్నమాట. ఇలా మన గార్డెన్లో చక్కగా పెంచుకున్న ఇలా టబ్బుల్లో పెంచితే చాలు కదండి. ప్రతిసారి మార్కెట్కి వెళ్ళిపోయి ఆధారపడాల్సిన అవసరం ఉండదు. ఒక్కొక్కసారి అందరూ అంటే దొరకచ్చు, సీజన్లో దొరకకపోవచ్చు. సీజన్లో దొరికినప్పుడు కొనుక్కుంటాం. ఇప్పుడు ఇది సీజన్ ఏం కాదు మరి చింత చిగురు నాన్న, మనకేంటి చెట్టు దూసే కొద్దీ వస్తుంది. ఏ హారిక, దేనికోసం వచ్చావు?
ఏమన్నా ఏమన్నా ఫ్రూట్స్ వచ్చినాయా?
తేగలా
తేగలు వచ్చినాయి ఏంటి?
చూద్దామని వచ్చింది, ఊరినయా లేదా అని చెప్పేసి. హారిక టేస్ట్ మారిపోతూ ఉంటుంది. ఒక్కొక్కసారి డ్రాగన్ ఫ్రూట్స్ అంటది, ఒక్కొక్కసారి ఈసారి తేగలు అంటుంది. ఈ మధ్య తేగల మీద ఉంది.
ఏదో ఇది ఫైండ్ అవుట్ చేసా చూడు.
ఏం ఫైన్ అవుట్ చేసావు? ఓ తీసేయి, బయటపడేసే దూరంగా. గొంగలే ఉంటుందమ్మా. ఇప్పుడు మనం ఆకెనకాల అవి చూసుకోవాలండి, గొంగలు ఎక్కువగానే ఉంటాయి, గుడ్లు పెట్టేస్తూ ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు పువ్వులు అవి మంచిగా ఎల్లో కలర్లో ఇడుస్తాయి కదా, వాటికి అట్రాక్ట్ అవుతాయి సీతాకోక చిలుకలు.
కాదు, తుఫాన్ ఏమన్నా ఉంది ఏంటమ్మా? గాలి విపరీతంగా వేస్తుంది.
తుఫాన్ మనకి సిటియో తుఫాను ఏదో తుఫాన్ అయిపోయింది, ఇంకొకటి వచ్చింది.
అవునా?
మోంత మోంత అయిపోయిన తర్వాత ఇంకోటి వచ్చిందంట.
ఆ తుఫానే ఈ తుఫానే.
తుఫాన్ గాలుల్లో harvest మాట అవుతుంది.
<laughs> గాలి వస్తుంది
తుఫాను అదేంటో తుఫాన్ టైంకి ఏదో ఒక harvest వస్తుంది.
అవును, అదే తుఫాన్ గాలి ఎప్పుడు harvest ఎప్పుడు కూడా తుఫాన్లోనే వస్తున్నాయి మనకి.
అలా అంటావా?
నాకు స్టార్టింగ్ మార్నింగ్ అనిపించిందమ్మా, ఇదేంటి ఎంత చల్లబడిపోయింది వాతావరణం అనిపించింది, ఎంత తుఫాన్ ఉందా అని.
చలి ఎక్కువగా ఉంది ఈ సీజన్లో మొత్తం అండి. ఇంక ఇది దూసేసి చూపిస్తాను, ఇంక ఇలా కోసి కొద్దీ టైం పట్టేస్తుంది కదా.
మొత్తం అంతా కోసేయమ్మా.
మొత్తం అంతా కోసేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. చింత చిగురు హారిక కప్ చెప్పేసానండి, ఇంకా అది కోస్తుంది, లేకపోతే ఇంకా చాలా టైం పట్టేటట్టు ఉంది. తను చూపిందామంటే చాలా న్యాచురల్గా ఉంది, ఇంకా అందుకని చూపించట్లేదు.
అమ్మాయి వెనకాల కూడా ఇంకో చెట్టు ఉందమ్మా,
ఉంది, ఇది కూడా చిగురు ఉందా అయితే మరి సరే ఉండుదా.
చిగురు లేదు, ముదురుతోనే ఉంది.
ఇప్పుడు ఇప్పుడు తేగల సంగతి చూద్దాం. ఇంకా తేగలు అయితే నేను harvest చేసేస్తాను చింత చిగురు అయ్యేటప్పటికి. కానీ ఊరినేయో లేదో ఎప్పుడూ డౌట్ వస్తుంది.
నాకు అదే డౌట్ వస్తుందమ్మా.
లేటుగా వేసాం కదా ఈసారి పాత్ర. కానీ ఇదిగో
వెళ్ళడం భూమిలోకి వెళ్ళిపోయింది, లాగలేమమ్మా, లాగి తిరిగిపోతే మొత్తం మట్టి అంతా కూడా ఏదైనా ఒక సంచి పెట్టేసి తెమ్మరించేయడమే.
అయితే వెనకాల సంచి ఉంది తీసుకోవా. ఒక టబ్బు ఇందులోకి దిమ్మరించేద్దాము. ఈ టబ్స్ కూడా అవసరమే, కానీ చాలా బరువు ఉంది ఇది. అమ్మా ఊరిని అంటావా?
మట్టి
అయ్యో కట్ అయిపోయింది.
తిరిగేసేయమ్మా, తిరిగేసి ఇస్తే తిరిగేయలేమా.
వెళ్ళి వెళ్ళలేదు ఏమో మరి ఈసారి ముందే.
ఈ డబ్బు చూద్దాము, ఒకవేళ ఇంకా చిన్నగా ఉంటే మాత్రం డబ్బు ఆపుదాం అమ్మా, ఊరిపోతే అప్పుడు తీసేద్దాం. కాకినాడ మట్టి
ఏం చేద్దాం,
తిరిగేసేమో ఒకసారి చెప్తాను. ఊరిని అనుకుంటున్నాను, లోపలికి వెళ్ళిపోయినాయి కదా అన్నీ.
వెళ్ళిపోతే కానీ ఊడాలిగా.
మొన్న పట్టు బాగా కొంచెం ముదిరిని అనిపించింది.
లాగమ్మ.
టబ్బు ఇరిగిపోతుంది కానీ
చాలా కష్టపడాల్సి వస్తుంది. మట్టి ఏమో ఊడి రావట్లేదు, లాగి తిరిగిపోతేమో.
ఎలాగా తడిసిపోయినాయా? అవిని అంటావా అసలు ఊరిని అంటావా?
ఒకటో రెండు లాగమ్మ, లేకపోతే యాత్రకు ఒక ఎజ్ని లాగమ్మ. ఇది చివరి ఉంది కదా, ఇది లాగేమ్మ. అది కాదు, పై ఇది ఎజ్లో ఉన్నది లాగాలి, తిరగదు.
అవ్వలేదేమోరా,
ఈ చివరి లాగమ్మ, ఒకసారి చూద్దాం, పోనీ అవ్వకపోతే మానేద్దాం. అదే
ఇది అయ్యిందిరా.
అయితే అన్నీ అయిపోతాయి, ఎందుకంటే అన్నీ ఒకే టైంలో పెట్టాం కదా బాబు. కానీ మట్టి బాగా నల్ల మట్టి మూలన గట్టి పడిపోయింది.
ఒకటి అవ్వలేదు అనిపిస్తుంది,
అదే ఈ డబ్బు కూడా చూస్తే పోనీ ఎక్కువ అవ్వకపోతే మానేద్దాం, తర్వాత కొన్ని రోజులు అయిన తర్వాత తెద్దాం.
కష్టం. ఎలాగంటే ఇలాగే ఉంటాయి.
అమ్మ ఒక జాతక లాగాం మొత్తానికి.
మరి బయట అమ్మేవి అలా ఉండవు కదా, మంచిగా ఉంటాయి.
వాళ్ళది మట్టి పొడుగు ఉంటుంది కదా, మన టబ్బు కాబట్టి కిందకి వెళ్ళిన తర్వాత వంకరలు తిరిగిపోద్ది గ్యాప్ లేక.
అంత వంకలు తిరిగింది.
ఇదిగో అయిపోయినాయి.
అయిపోయినాయి అష్ట వంకరలు తిరిగినాయి తేగలు. లాస్ట్ ఇయర్ కూడా అలాగే కదా మొత్తం. బాగా లోపల చాలా బాగా అవుతున్నాయమ్మా,
లాస్ట్ ఇయర్ అయిపోయినాయి కదా, మనమే లేట్ చేసామా?
చాలా బాగా అయినాయి. అయితే లెక్కల్లో మనం లోతు ఇంకా లోతున్న కంటైనర్లు అయితే చాలా పెద్ద అయిపోతాయి
అంతేనంటావా?
ఆర్గానిక్ తేగలు.
హే
ఏ ఈసారి పొడుగు కూడా అయినాయి, మన భద్రత డబ్బు కాకుండా హండ్రెడ్ రూపీస్ పొడుగు డబ్బులు వేయడం వల్ల.
అప్పుడు అలాగే వేసాను రా.
కానీ ఏంటి అంత లావుగా ఉన్నది?
లేదు లేదు అప్పుడు ఈ పొడుగు డబ్బులు కాదనుకుంటున్నానమ్మా.
ఇసుక ఇసుక కలిపాను కొంచెం. అయ్యో ఇది కట్ అయిపోయింది.
తెలిసిపోయిందా? జాగ్రత్తగా లాగాలి. ఇంక దెమ్మరించేమ్మా వచ్చేస్తుంది. ఇది కొంచెం అవ్వలేదు, కొంచెం తక్కువ అయింది.
ఇది ఒక్కటి కొంచెం కరెక్ట్గా ఉంది.
విమరించేద్దామా? రెడీ? అయ్యో
వావ్,
బాగానే అయిపోయినాయిరా, మనమే లేట్ చేసామంటావా? షష్టి వెళ్ళాక harvest ఇది. ఎత్తవంశ చూడు, చూసావా?
ఎన్ని ఉన్నాయో. అవును, ఎత్తాంసా ఆర్గానిక్
మా అమ్మకి ఎంత భయం.
ఎత్తవంశ కనబడ.
ఫార్మింగ్ కాబట్టి.
కాదు, ఎంత పోసిన ఇది అవ్వట్లేదేంటి చింతాకు?
యా ఇదిగోండి ఇంత పెద్దవి ఉన్నాయి చూసారా?
బాబాయ్ I don't like them.
కానీ అవి చాలా సహకరిస్తానన్న.
లైక్ దెమ్ అంటే నాకు పట్టుకోవడం నచ్చదు, చూసినా పర్లేదులే, మరి అంత ఫీల్ అవ్వను.
పాపం నన్ను చూడాల్సిందే.
ఓకే, చెల్లి అయితే దాంతో ఆడుకుంటుంది.
ఆడుకుంటే ఆడుకుంటున్నారు. ఏ చాలా ఎత్తాంశ ఉన్నాయి,
ఇదిగోండి ఉంటాయి, ఇదిగో
ఏవి
మొత్తం ఎత్తాంశ ఉన్నాయి.
ఉంటాయి మరి.
వాటి వల్లే తేగలు ఇంత మంచిగా వచ్చినాయి.
ఇదిగో బాగా వచ్చినాయి. ఓ హారిక కూడా ఫార్మింగ్ గురించి తెలిసిపోతుంది, వాటి వల్లే వచ్చినాయా?
నాకెందుకు తెలీదు, నేను చేస్తా కదా, మర్చిపోయావా?
తెలుసా నీకు? కానీ నీళ్ళు పట్టమంటే మటుకు పట్టవు.
ఈ మధ్యన రాక మరి ఇంట్లో చేసి పైన నేను హెల్ప్ చేయడానికి అవ్వదు.
అవునా? అయితే ఇంకా ఆ డబ్బు కూడా రెడీ చేసేద్దామా?
అదే harvest చేసాము, ఇంకెందుకు అయిపోయినాయి.
ఇంకెందుకు అయిపోతాయి ఆల్మోస్ట్, ఇంకా అయిపోయినాయి అంటే.
అయ్యో ఎంత రేట్ ఉంటాయంట.
రేటు గురించి కాదు కానీ తల్లి, హ్యాపీనెస్ మాట. మనం ఇలా చేసినందుకు
కానీ చాలా బాగా వచ్చినాయి.
బాగా వచ్చినాయి.
సో ఎందుకు
అది దెమ్మరించి అమ్మ, ఇంకా అది దెమ్మరించేస్తే కిందకు వచ్చేద్దాం అనుకుంటున్నా.
ఇది లీఫ్ కంపోస్ట్ అది వేసిన టబ్బు ఇది, చూద్దామే ఇది కూడాని.
అవునా? అయితే ఇంకా బాగా దొరుకుతుంది.
సులువుగా వెళ్ళిపోతాయా? అయ్యో బాబాయ్, ఇది కూడా ఒకసారి పొడాలి. ఆ పొడిసేది ఎక్కడ పెట్టాను? కర్ర, కర్ర కదా అది. ఇది
ఇక్కడ అందులోనూ ఉంటుంది, అందులో మట్టిలో పెట్టేశారమ్మా డబ్బులా?
ఇందులో డబ్బులు కూడా ఉన్నాయా?
ఏ వెరైటీ
రూ రూపాయి కూడా వచ్చింది ఇందులోకి.
ఎలా వచ్చింది harvest డబ్బులు వచ్చినాయి ఏంటి?
ఏమో దేవుడి దగ్గర పువ్వులు అవి మొక్కకేస్తాం కదా కంపోస్ట్, ఒకవేళ మేబీ అందరూ అలా వచ్చింది రూపాయి.
రూపాయి
ఏ ఇక్కడ వెరైటీ కాయిన్లో కూడా ఉంది ఇది.
ఏం కాదులేరా.
మామూలు రూపాయి రా.
సరేలే బాబు, మీరిద్దరు కలిపి కొంచెం పొడండి దీన్ని. ఇది మళ్ళీ పొడిసి చూపిస్తానండి, తీయాలంటే మళ్ళీ లేదు వచ్చేస్తుందేమో, దింపరించేయచ్చు. లూజ్ అయిపోయిందిరా.
దెమ్మరించేద్దాం ఆగమ్మా. కానీ గుల్లగా ఉందమ్మా చాలా, లీఫ్ కంపోస్ట్ వల్లేమో చాలా గుల్లగా ఉంది.
లీఫ్ కంపోస్ట్
జస్ట్ అలా పైకి అన్నట్టు వచ్చేసింది మట్టి.
కదా,
అదైతే చాలా గట్టిగా ఉంది.
ఎన్ని తేగలు ఉన్నాయో. ఇప్పుడు మళ్ళీ సాయిల్లో కొంచెం కంపోస్ట్లు కలిపి
మ్యాక్సిమం అన్నీ ఊరుకుని అమ్మా.
బీరపదలు చిన్నవి ఉంటాయి కదా, బీరపాదులు పెట్టుకుందాం, ఓకేనా?
గట్టిగా అయితే నాలుగైదు రాలేదేమో అంతే.
అంతేనంటావా?
కానీ అంత దగ్గర దగ్గరికి వేసినా కూడా చాలా బాగా వచ్చింది.
ఈ బాగా వచ్చినాయిరా, ఇసుకలో కూడా స్ట్రైట్గా వచ్చినాయి.
మనం ఇంకా పెద్ద కంటైనర్లు అయితే ప్రతిదీ స్ట్రైట్గానే వస్తుంది.
ఎక్కువ పెట్టకూడదేమో పెద్ద గంట స్ట్రైట్ గా దిగాలంటే.
అవును, కానీ harvest చేసినప్పుడు అంటే ఇప్పుడు పెద్ద పెడతాం, పెట్టమని కాదు, ఇలా డ్రమ్ము దిమ్మరించలేం కదా.
కానీ మరి ఊడిపోతున్నాయి కదా, మరి తక్కువ వస్తాయి ఇప్పుడు.
దిమ్మరించే అంత అంటే ఇంకో మనిషి ఎవరైనా ఉండాలి. ఇదిగో ఇందులో కూడా ఎర్త్వార్మ్స్ చూడండి, అయ్యో
అవును, చాలా బాగున్నాయి, చాలా బాగా ఉన్నాయి.
ఉన్నాయి, ఇంకా ఉన్నాయి తేగలు.
కిందకి అప్పుడు పని కొంచెం చూడమ్మా,
అవునా, ఇవన్నీ ఎర్త్వార్మ్స్ ఉన్నాయి,
ఒక పాతిక ట్యాగులు వచ్చి ఉంటాయమ్మా, ముప్పై కానీ
వస్తాయి. ఇంకా అక్కడక్కడ ఉన్నాయి నాన్న,
చూడమ్మా, మిస్ అయిపోతాం.
ఇక్కడ కాదు వేరే కుండీలో కూడా ఉన్నాయి మొక్కలు కూడా.
వేరే కుండీలు వామ్మ ఒక తేగ కోసం రెండు,
లాస్ట్ ఇయర్ వేసానండి, మొక్కలు కూడా వచ్చేసినాయి. harvest చేయలేకపోయాను, పెద్ద డబ్బు అన్నాను కదా, అది harvest చేయలేకపోయాను.
అయినా రెండు తేగలు మూడు తేగల కోసం టబ్బు అంతా దిమ్మరించాలంటే ఇది కష్టం అమ్మా, చాలా ఇబ్బంది. ఇందులో ఏమైనా ఉన్నాయేమో ఒకసారి చూడాల్సింది.
ఓకే, ఇంకా లేవు నాన్న,
ఇన్ని తేగలు వచ్చినాయి.
ఎన్ని తేగలు వచ్చినాయి. వేరే టబ్లో కూడా ఉన్నాయి, చూద్దాం. పెట్టలేదండి ఇది, ఇంకా రాదేమో అనుకుని మామూలుగా ర్యాండమ్గా పడిపోయి ఉంటుంది. ఇందులో ఇదిగోండి వెళ్ళిపోయింది లోపలికి.
అబ్బో లోపలికి వెళ్ళిపోయింది, అయిపోయి ఉంటుంది ఇది కూడా
ఇందులో నేను క్లోబీన్స్ ఇవన్నీ వేసాను అనమాట. ఇప్పుడు ఏది లాగితే ఏది డిస్టర్బ్ అవుతుంది ఏంటి. ఇదిగోండి క్లోబీన్స్ అవి వేసాను. ఇదిగోండి వంగ మొక్కలు పూత దశలో ఉన్నాయి, అదే కొంచెం మంచిగా గ్రోత్ అవుతున్నాయి. ఇలా హెల్తీగా ఉంటే ఎంత హ్యాపీ అంటే నాకు. ఇది ఏదైనా కొంచెం మిల్లీ బగ్స్ అయి పట్టుకుంటే అంతే బాధ అనిపిస్తుంది. మిల్లీ బగ్స్ అది అటాక్ చేసినప్పుడు మీ బ్రష్తో కానీ వాటితో కానీ కొంచెం క్లీన్ చేసుకుంటూ ఉంటూ గంజి ద్రావణం అది స్ప్రే చేస్తే బాగుంటుంది. బ్రాంచెస్ చూసారా ఎంత హెల్తీగా పెరుగుతుందో. దీంట్లో నేను భూశక్తి వేసానండి. అలాగే లీఫ్ కంపోస్ట్ ఇవన్నీ వేస్తున్నాను. ఇదిగో ఎండిటాకులు మన గార్డెన్లో రాలి వేస్తున్నాను. ఇదిగో ఇవన్నీ కూడా నల్ల వంకాయలు, నేను తెల్ల వంకాయలు కూడా పెట్టాను. ఇంకా చాలా రకాలు ఉండాలి వంగ మొక్కలకన్నీ. అన్ని టబ్స్ పెట్టాను. ముందు ముందు మంచి harvest వస్తుంది. ఇదిగోండి ఇక్కడేమో పొటాటోస్ బుడ్డి బుడ్డి నాన్న చిన్న చిన్నవి వచ్చినాయి కదా ఎయిర్ పొటాటోస్, అవి కూడా బాగుంది.
ఎయిర్ పొటాటోస్. అది ఏంటమ్మా ఆ మూల నుంచి ఈ మూల దాకా పాకేసిందా?
అసలు పందిరి ఇక్కడ కూడా వేయించాలి, నాన్నగారిని అడగాలి కొంచెం హెల్ప్ చేయమని.
అమ్మో ఏంటి అంటున్నామ్మా పొటాటోస్ పక్షులు అంటావా?
పక్షులు కాదు గొంగలు ఏమైనా తిని ఉండాలి మేబీ. నేను ఇప్పుడే చూస్తున్నాను, నేను కిందే చూసాను, ఈ పైన ఉన్నాయనుకోలేదు అవన్నీ కూడా. చమ్మకాయలు చూసావా కింద చూడు, ఇదిగో ఇక్కడ కూడా ఇదిగో ఎండిపోయినాయి విత్తనాలకి.
అవును, చమత్కారాలు కూడా బాగా వచ్చింది, విత్తనాలకు ఉపయోగపడుతుంది.
ఇదిగో మనం చూసుకోలేదు లేతగా ఉన్నప్పుడు, లోపల ఉన్నాయి కాయలు, ఇవన్నీ కాయలే చమ్మకాయలు.
అవును,
ఇదిగోండి లోన లోపల కూడా ఉన్నాయి బాగా లోన.
లోపల కూడా ఉన్నాయి. ప్యాకులు చూపిస్తున్నాడమ్మా. తీయలేనులే ఇంక ఇప్పుడు అవ్వదు, మళ్ళీ ఆ కుండీ అంత డిస్టర్బ్ అయిపోద్ది,
అవదంటావా? nursery అయిపోయింది.
తమ్మునేలు అలా పట్టుకుంటున్నావు ఏంటి?
ఏం చేయనండి నేనేమో గాలి ఉన్నప్పుడు ఏ గిన్నె లాంటిదో తెచ్చుకోవాలి కానీ ప్లేట్ తెచ్చాను చూడండి.
ఎగిరిపోతుంది.
నేను నా తెలివితేటలు అలా ఉన్నాయి, ఎగిరిపోతుంది.
అయినా అది కాదు కానీ మనం harvest చేసినప్పుడల్లా
కష్టపడి కోసాను చింత చిగురు అలా గాలికి ఎగిరిపోయింది ఒక కొంచెం.
కష్టపడి నేను కోసాను చెట్టు అంతా కోసేసాను.
నువ్వు కోసావు సగం సరే.
ఆఖరికి చెట్టుని చూపించు, ముందు ఆఫ్టర్ ఎలా అయిపోయిందో చూడండి.
అవును చెట్టుకి ఏం లేదు
అవునండి మొత్తం దూసేసాం పాపం దాన్ని కూడాని.
అమ్మా. అది కాదమ్మా,
ఇదిగోండి ఆకు ఎగిరిపోతుంది. తేగలు చూసారండి ఎంత బాగా వచ్చినాయో. కొన్ని స్ట్రైట్గా వచ్చినాయి, కొన్ని అష్టవంకరలు వెళ్ళిపోయినాయి.
అష్ట వంకరలు వచ్చింది.
ఇంకా తప్పదులేండి, లాస్ట్ ఇయర్ అంతే. ఇంచుమించు ఉంటాయండి. ఒక యాభై తేగ ఉంటుందా, ముప్పై తేగ ఉంటుందా?
యాభై ముప్పై ఉంటాయేమో, ముప్పై ఉంటాయి, ముప్పై.
యాభై ఒకటి నాలుగు ఐదు ముప్పై ఉంటాయి.
ఏంటండి ఒక కట్ట అడిగితే వంద రూపాయలు చెప్తున్నారు తేగల కట్ట.
ఎండిపోయింది రేటుకి
యాక్చువల్లీ తేగలు ఎలా తినేయకూడదు, ఇప్పుడు దీన్ని కాల్చాలి, అయ్యో చెయ్యాలి
అలా ఎవరు తినరు, వాళ్ళకి తెలుసు. మా హారిక ఏదో చెప్తుంది.
అంటే మాలాంటి స్టూడెంట్స్ చూస్తే కొంచెం తెలుస్తుంది.
స్టూడెంట్స్కి తెలియదు కాబట్టి నిజమే అండి. ఉడకబెట్టుకుంటారు, కాల్చుకుంటారు. గుండ్లో పాత్ర కొండలు కుండలు ఉంటాయన్నమాట. లేదంటే కొందరు తిరిగేసి అందులో పెట్టి దానిపైన మంటేస్తారు, మంట పెడతారు, అలా
కుండను తిరగేసి అందులో పెట్టి పైన చుట్టూ గడ్డేసేసి మంట పెడతారు.
అంత చెయ్యాలా?
ఉడుకుతాయి అన్నమాట. గ్యాస్ మీద కూడా ఉడకబెట్టుకోవచ్చు.
కానీ కాల్చినవి బాగుంటాయి.
ఇదండి చాలామంది అయితే బెల్లం పాకంలో కూడా ఉడకబెడతారన్నమాట, చాలా బాగుంటుంది. చెరుకు పానకాలు, అదే చెరుకు తయారు చేస్తారు కదండి, బెల్లం తయారు చేస్తారు కదా, ఆ బెల్లం తయారు చేసిన తర్వాత లాస్ట్లో అందులో ముంచుకుని తింటారంటండి, బాగుంటుందంట. మనమైతే
మనం తిన్నాం బాగున్నది అప్పుడు, మనం చేసుకున్నాం గుర్తుందమ్మా నీకు?
చేసుకున్నాం కదా, అవును గుర్తుంది. ఇదండి ఈరోజైతే మా ఇంట్లో harvest మా పిల్లలు ఇద్దరితోటి అల్లరితోటి అలా సరదాగా అయిపోయింది. నాకు కొంచెం హెల్ప్ చేసింది ఆ హారిక అయితేని. ఈ ఆకులు చిగురు గాలికి ఎగిరిపోతున్నాయి కాబట్టి నేను ఇంక ఇలా పట్టుకోవాల్సి వచ్చింది. చింత చిగురు చూపించలేదు కదా నాన్న, ఎలా చూపించు రెండు చేతులతోటి.
ఇక్కడ దాటానికి ఏమో గ్యాప్ లేదు.
ఇదిగోండి ఈ మాత్రం అంతా వచ్చింది.
ఎగిరిపోతుంది.
ఇదండి ఈరోజు అయితే. మీకు ఈ harvest నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోవద్దు. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.